Apna Kanoon R T I media.
ఎడపల్లి మండల కేంద్రంలో సద్దుల బతుకమ్మ సంబరాలు అంగరంగ వైభవంగా అంబరాన్ని అంటిన విధంగా సంబరాలు జరుపుకున్న ఎడపల్లి ఆడపడుచులు. ఎడపల్లి మండల కేంద్రంలో శనివారం సద్దుల బతుకమ్మ పండుగను ఘనంగా జరుపుకున్నారు. పెద్ద ఎత్తున మహిళలు బతుకమ్మలను తంగేడు గునుక పూలతో పేర్చి పాడి ఆడారు. తెలంగాణ రాష్ట్రం మొత్తంలో బతుకమ్మ పండుగను దసరా పండుగ కన్నా ముందే జరుపుకుంటారు. కానీ ఎడపల్లి మండల కేంద్రంలో మాత్రం దసరా పండుగ అయిన మూడు రోజులకు బతుకమ్మ పండుగను జరుపుకుంటారు. పూర్వం ఈ గ్రామం దేశ్ముఖ్ల పర్యవేక్షణలో ఉండేది. దేశ్ముఖ్ గడిలో సిపాయి తుపాకీ పేల్చిన తర్వాతే దేశ్ముఖ్ గడిలోనే బతుకమ్మను ఆడేవారు. తర్వాత గ్రామంలోని ఆడపడుచులందరూ ఎవరింటి ముందర వారు బతుకమ్మలు ఆడి అందరూ కలిసి దాస్ హనుమాన్ మందిరం వద్దకొచ్చి గ్రామస్తులందరూ కలిసి బతుకమ్మ నాడిన తర్వాత గైని మీద హనుమాన్ మందిరం వద్ద గ్రామంలోని అందరూ ఆడపడుచులు ఘనంగా బతుకమ్మను ఆడేవారు. పూర్వం స్వాతంత్రం రాకముందే హనుమంతు అనే సిపాయి బతుకమ్మ పండుగ రోజున తుపాకీ పేల్చే సందర్భంలో ప్రమాదవశాత్తు ఆ సిపాయి మరణించడం వలన ఆనాటి నుండి దసరా పండగ తర్వాత పౌర్ణమికి ముందు పుట్టింటివారు, మెట్టింటివారు మరియు బంధువులందరూ కలిసి ఎడపల్లిలో సద్దుల బతుకమ్మ ఆనాటి నుండి నేటి వరకు సద్దుల బతుకమ్మను ఘనంగా అంగరంగ వైభవంగా జరుపుకుంటున్నారు. రంగురంగుల పూల బతుకమ్మలు సంస్కృతి సాంప్రదాయ పద్ధతితో పేర్చి గ్రామ ఆడపడుచులు బంధువులు కలిసి ఎంతో సంబరంగా బతుకమ్మ పాటలు పాడి ఆడి చివరకు ఎడపల్లి గ్రామ శివారులోని బతుకమ్మ చెరువులో నిమజ్జనం చేసేవారు. ఇట్టి బతుకమ్మ సంబరాల్లో తాజా మాజీ జిల్లా పరిషత్ ఉపాధ్యక్షురాలు రజిత ఎల్లయ్య యాదవ్, మాజీ సర్పంచ్ ఆకుల మాధవి శ్రీనివాస్, మాజీ ఎంపీటీసీ నాయుడు సవిత పోతన్న, గుంజర్ మనీషారెడ్డి, కాంగ్రెస్ సీనియర్ నాయకులు శంకర్ నాయుడు, మారా రాజేందర్ గుప్తా, జనగం మోహన్ రెడ్డి, మచ్కూరి గంగాధర్, ఆత్మేల శ్రీనివాస్, పురం శేఖర్, దేరడి శ్రీరామ్, గంగుల అనిల్, ఐరన్ల నవీన్, మైనం ప్రతాప్ రెడ్డి, మాజీ ఎంపీటీసీ బాబా ముస్తాక్ లయక్ తదితరులు పాల్గొన్నారు.
ఎడపల్లి గ్రామంలో చాలా విశేషమైన ప్రశస్తమైన బతుకమ్మ పండుగను కన్నుల విందుగా అంగరంగ వైభవంగా జరుపుకోవడం జరిగింది. మరి అన్ని గ్రామాలలో దసరా ముందు అయితే మా ఎడపల్లిలో మాత్రం దసరా తర్వాత ఆనవాయితీగా జరగడం జరుపుకోవడం జరుగుతుంది. మరి మా గ్రామంలో మహిళలు, పురుషులు, యువత అందరూ కూడా మరి ప్రతి కుటుంబంలో కూడా ఆత్మీయులు, బంధువులందరితో బతుకమ్మ పండుగను ఘనంగా జరుపుకోవడం జరుగుతుంది. ఏదైతే మహిళలు గౌరీమాత ఆశీర్వాదంతో సుఖ సంతోషాలు, సౌభాగ్యాలు చల్లగా ఉండాలని మరి విశేషంగా ప్రతి పండుగను మనం పూలతో పూజిస్తే మరి పూలతోనే బతుకమ్మను పేర్చి గౌరీమాతను వేడుకోవడం, మరి గౌరీమాత యొక్క ఆశీర్వాదం వల్ల ప్రతి కుటుంబం కూడా అందరూ పిల్ల పాపలతో సౌఖ్యంగా ఆనందంగా ఉండాలని కోరుకుంటూ మరొకసారి గ్రామంలోని ప్రజలందరికీ కూడా హృదయపూర్వక బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు.
తిరుగు తిరుగు తిరుగు. బస్ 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 బస్, చాలు చాలు చాలు. దించిన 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 దించిన. ఉన్నాయి.
మంచిది.
ఆ.
మన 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 వాటి మీద వేయాలన్నా?
రుద్రాక్ష పూలు.
ఆకుల ఉసిరి ఉయ్యాలో, రుద్రాక్ష పూలు ఉయ్యాలో. ఆకుల ఉసిరి ఉయ్యాలో, రుద్రాక్ష పూలు ఉయ్యాలో. ఆకుల ఉసిరి ఉయ్యాలో, రుద్రాక్ష పూలు ఉయ్యాలో. కొమ్మల ఉసిరి ఉయ్యాలో, గోరెంట పూలు ఉయ్యాలో. కొమ్మల ఉసిరి ఉయ్యాలో, గోరెంట పూలు ఉయ్యాలో.
ముందుగా బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తూ, నా పేరు ప్రియ, మాది ఎడపల్లి గ్రామము. నిజామాబాద్ జిల్లాలో ఎడపల్లి గ్రామంలో ఒక బతుకమ్మ పండుగ ప్రత్యేకత ఉంది. అన్ని ఊళ్ళల్లో దసరా తర్వా- దసరా కన్నా ముందుగా బతుకమ్మ పండుగ జరుపుకుంటుంటే, ఎడపల్లిలో మాత్రం మా దసరా తర్వాత బతుకమ్మ పండుగ జరుపుకోవడం ఆనవాయితీగా జరుగుతుంది. నా పెళ్ళి ఇరవై స- ఇరవై సంవత్సరాలు అవుతుంది. మేము ఎక్కడ ఎక్కడ ఉన్నా కూడా ఉద్యోగరీత్యా పండగ రోజు పండగ పూట ఇంటికి చేరుకొని అందరి ఆడబిడ్డలతోని కలిసి ఆనందంగా ఆట పా- ఆట పాటలతో ఆడుతూ ఆనందంగా ఎంతో సంతోషంగా ఈ పండుగను జరుపుకుంటూ చాలా ఆనందంగా చేసుకుంటుంటాము.